శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం తమిళనాడు చలనచిత్ర పరిశ్రమలో వీరు అగ్రగణ్యులు, ప్రముఖ సినీ నటుడు తళపతి విజయ్ గారి యొక్క జన్మ జాతకాన్ని మనం విశ్లేషించబోతున్నాం. వీరి సినీ జీవితంలో ఎన్నో బ్లాక్ బాస్టర్స్, సూపర్ హిట్స్ ఇచ్చినటువంటి నటుడు, మంచి సామాజిక దృక్పథం కలిగినటువంటి వ్యక్తి. తన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నటువంటి వ్యక్తి. వీరు భారతదేశ సెలబ్రిటీ జాబితాలో వీరొకరు. ఈ సంవత్సరం వర్తమాన కాలంలో వీరు టీవీఎస్ పార్టీ తమిళగ వెట్రి కగజం టీవీఎస్ పార్టీని తేదీ 22, సారీ, 2వ తారీఖు 2వ నెల 2024 ఈ సంవత్సరంలో వారు ప్రవేశపెట్టడం జరిగినది. వీరు ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్న వ్యక్తి. వీరి జాతకం చూసినట్లయితే తేదీ 22/6/1974, తమిళనాడు మద్రాస్ చెన్నైలో జన్మించినట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరిది జాతకం చూసుకున్నట్లయితే 1974 చెన్నై. మనం ఇంటర్నెట్లో ఉండే సమాచారాన్ని బట్టి మనం జాతక చక్రము బోర్డు మీద వేసి నేను విశ్లేషించబోతున్నాను. ముఖ్యంగా వీరి జాతకం చూసినట్లయితే తళపతి విజయ్ యాక్టర్ గారి యొక్క జన్మ ద్వాదశ రాశుల్లో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే విషయాన్ని మీకు వివరించబోతున్నాను. వీరిది లగ్నం కన్యా లగ్నం. రాహు తృతీయంలో ఉన్నారు. షష్ఠ స్థితిలో గురువు ఉన్నారు. శుక్రాచార్యుల వారు వృషభంలో సక్షేత్రంలో ఉన్నారు. దశమంలో శని ఉన్నాడు, రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కుజచంద్రులు. 1 2 3 4 5 6 7 8 9 నవగ్రహాలు వచ్చేసినాయి.
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ద్వాదశ రాశులు వచ్చేసినాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరిది కన్యా లగ్నం. మనం చూసుకున్నట్లయితే కన్యా లగ్నాధిపతి అయిన బుధుడు మిథునంలో దశమ స్థితిలో ఉన్నారు. ద్వితీయాధిపతి శుక్రుడు 9వ స్థానంలో ఉన్నారు. తృతీయాధిపతి అయిన కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నారు. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు కుంభంలో ఉన్నారు. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. కేతువు శుక్రుడితోటి కలిసి ఉన్నారు. దశమంలో రవి, బుధ, శనులు ఉన్నారు. ఏకాదశంలో కుజచంద్రులు ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతకంలో రాహు గురించి మనం మాట్లాడుకుందాం. రాహు ఏం ఇస్తారు? మాతా పితామహుల గురించి. ఈ రాహు కేతువులు మాతా పితామహుల గురించి ఇస్తారు. వీరు ఛాయాగ్రహాలు. ముఖ్యంగా జాతక చక్రంలో వీరి పాత్ర అనేది రాహు స్థానం కనుక బాగా వారి జాతకంలో ఉన్నట్లయితే వీరు చేసుకున్న వృత్తులలో కలిసి రావడాలు, తర్వాత మంచి జాతకుడికి మంచి యోగాన్ని తీసుకొచ్చి పెట్టే అవకాశం ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. మరి రాహు ఇక్కడ శుభుడా, మూడో ఇంట రాహు శుభుడు అవుతున్నాడా అని మనం తెలుసుకున్నప్పుడు ఈ అధిపతి అయిన కుజుడు లేదా అంగారకుడు ఏకాదశ స్థానంలో చంద్రునితోటి కుజునితోటి చంద్రునితోటి కలిసి ఉన్నారు. అంటే ఇక్కడ చంద్రకుజులు కలిసిన ఇది చంద్రమంగళ యోగం వీరి యొక్క జాతకంలో పట్టడం జరిగింది. ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఉన్న రాహు చాలా వరకు అతని యొక్క జాతకంలో కీలక పాత్ర పోషిస్తున్నారని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా వారు చేసిన సినిమాలు, వారు చేసిన నటనా కౌశల్యాన్ని మనకు పరిశీలించినట్టయితే వారి యొక్క స్థితులు, ఒక సినిమా తీసిన తర్వాత ఆ సినిమా ప్రజల్లోకి వెళ్ళి ఆ సినిమాను మళ్ళీ మళ్ళీ చూసే విధానంగా చూసే విధంగా చేసే అంశం ఏదన్నా మనకు ఇస్తుంది అంటే అది ఈ రాహువే. ఒక రాహు మంచి పొజిషన్లో ఉంటే సినిమాలు బ్లాక్ బ్లాస్టర్గా వారి యొక్క కెరీర్ వృత్తిలో కనబడుతుంది. ముఖ్యంగా చతుర్థాధిపతి అయిన గురువు, మీనాధిపతి అయిన గురువు అంటే 4, 7 కేంద్ర స్థానాలైన గురువు 6లో ఉన్నప్పుడు ఏ ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు గురువు అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సప్తమానికి 12వ స్థానం, చతుర్థానికి 3వ స్థానం. కాబట్టి మనం చూసుకున్నట్లయితే భావం భావాధిపతి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే గురువు మరి బాగున్నాడా, కోణం బాగుందా అని మనం పరిశీలించినప్పుడు ఈ బృహస్పతి ఏ ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు అంటే ఇక్కడ ఉన్న శని, రవి, బుధులు, కుజచంద్రులకు వాళ్ళ బలాన్ని పెంచడానికి ఈ గురువు సహాయపడుతున్నాడని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా భావం భావాధిపతి, కుంభం కుంభాధిపతి అయిన శని ఇక్కడ రవి, శని, బుధులు ముఖ్యంగా కారకులు అవుతున్నారు. దీనిపైన గురువు సంపూర్ణమైన దృష్టితో చూస్తున్నాడు కనుక ఈ భావం గురువు యొక్క గ్రహం పాడైపోలేదు, మంచి స్థితిలోనే గురువు ఉన్నాడని మనం జాతకం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శుక్రాచార్యుల వారు, శుక్రుడు వీరికి ఏ విధంగా పనిచేస్తున్నాడు, మరి శుక్రగ్రహం బాగానే ఉన్నారా అని మనం చూస్తున్నట్లయితే రెండో అధిపతి, తొమ్మిదో అధిపతి, రెండో స్థానాధిపతి కుటుంబ ధన స్థానాధిపతి అయిన శుక్రాచార్యుల వారు తొమ్మిదవ స్థానాధిపతి అయిన శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఈ స్థానం చాలా శుభంగా ఉంది. మరి కేతువు కలిసింది కదా, మరి అది మనం ఈ లోపాలు ఉంటాయా అని మనం మాట్లాడినప్పుడు జ్యోతిష్య శాస్త్రంలో తన స్థానంలో తన ఇంట్లో శుక్రాచార్యుల వారు ఉన్నప్పుడు ఈ కేతువు కానీ ఏ పాపగ్రహం కలిసినా కూడా ఇక్కడ కేతువు బలం తగ్గి సంపూర్ణమైన శుక్రబలం పెరుగుతుందని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శుక్రాచార్యుల వారు 9వ స్థానంలో అంటే పితృస్థానంలో ఉండి లగ్నానికి 9వ స్థానంలో పూర్వజన్మ సుకృతం వలన వీరికి ఈ శుక్రాచార్యుల వారు సినీ రంగంలో మంచి అవకాశాలను, మంచి వారి వృత్తుల్లో వారు సెలబ్రిటీగా ఎదగడానికి ఈ శుక్రాచార్యుల వారు సినీ పరిశ్రమలో ఉండడానికి, నిలదొక్కుకోవడానికి ఈ శుక్రాచార్యుల వారు సహాయం చేస్తున్నారని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా దశమంలో రవి, బుధ, శనులు ఉన్నారు. మరి దశమ స్థితి ఏంటిది? ఉద్యోగ స్థానము, కీర్తి స్థానము, మనం చూస్తే తండ్రి స్థానం కూడా మనం తెలుస్తుంది. తండ్రి స్థానం అంటే చతుర్థానికి సప్తమం తండ్రి స్థానం. అంటే తండ్రి స్థానాన్ని కూడా మహర్షుల వారు కొన్ని కొన్ని ఏది ప్రాచీన గ్రంథకర్తల బుక్స్లలో కూడా వారు వివరించిన విధంగా మనం చూసినట్లయితే దశమ స్థితి కూడా తండ్రి గురించి తెలియపరుస్తుందని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనము దశమంలో ఉండే ఈ రవి బుధ శనులు మరి లగ్నం లగ్నాధిపతి అయిన బుధుడు దశమంలో ఉంటే ఏ విధంగా యోగం పడుతుంది అని మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే శని రవి బుధులు కలిసినారో ఈ మూడు గ్రహాల కలయిక వలన వారికి అత్యంత యోగవంతమైన కీర్తి ప్రతిష్టలు, అఖండ కీర్తి ప్రతిష్టలు వస్తాయని, వాళ్ళు చేసే వృత్తుల్లో చిన్న స్థాయి నుంచి మొదలైన అంచెలంచెలుగా వారు పైకి రావడం, పైకి వస్తారని మనం గమనించదగ్గ విషయం. ముఖ్యంగా ఏకాదశ స్థానం, ఏకాదశ స్థానంలో వచ్చేటువంటి మరి ఫలిత భాగాన్ని మనం చూసుకున్నట్లయితే అష్టమాధిపతి కుజుడు లాభంలో ఉన్నాడు. అంటే అష్టమం ఏం చెప్తుంది? ఆయుర్దాయం చెప్తుంది, గెలుపోటముల గురించి చెప్తుంది. ఇందులోనే అంటే ఇలా చూసుకుంటూ పోతుంటా అంటే మనం చెప్పుకుంటూ పోతుంటే చాలా విషయాలు అష్టమం గురించి మనం తెలుస్తుంది. మరి ముఖ్యంగా కుజచంద్రులు లాభంలో ఉన్నారు. మరి ఈ విషయంలో చూసుకున్నట్లయితే చార్ట్లో చూసుకున్నట్లయితే చాలా పంచమాధిపతి దశమాధిపతులు కలిసినప్పుడు వీళ్ళు సెలబ్రిటీగా ఉండడానికి 10, 5, 10ల కలయిక ఇది ప్రజాకర్షణను పెంచడానికి ఈ కలయిక చాలా చాలా వరకు ఇది సహాయం చేస్తుందని. 5 పదుల ఐదో అధిపతి పదవ అధిపతులు అంటే కోణాధిపతి కేంద్రాధిపతులు కలిసినప్పుడు, వీరి ఇరువురు కలిసినప్పుడు వీరికి మంచి పబ్లిక్ నుంచి మంచి సపోర్టు, తర్వాత ఆకర్షణ శక్తి పెరగడానికి, పబ్లిక్లో జనంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఈ శని బుధులు, వెయ్యాధిపతి అయిన రవి. అంటే మనం దశమంలో ఎక్కువ గ్రహాలు కలిస్తే యోగి అని మనం అన్నాం. మనం ఏంటి ధ్యానం యోగా అంటే కర్మయోగి అంటే రవి శని బుధులు మనం ప్రాథమిక అయిన గ్రంథకర్తలచే మనం చూసుకున్నప్పుడు ఈ రవి బుధ శనులు ఎవరైతే జాతకంలో ఉంటారో వారి జాతకం ఎక్కువ పాలిటిక్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది. ఈ ప్రస్తుతం ఉండే వర్తమానంలో రవి బుధ శనులు పాలిటిక్స్ ఒకనొకడ కలిసినప్పుడు, ఒకనొకడ కలిసినప్పుడు దశమంలో కలిసిన, ఏకాదశ స్థానంలో కలిసిన, తొమ్మిదవ స్థానంలో కలిసిన వీరు చాలా గ్రహాలలో అత్యంత గ్రహ కలయిక ఏంటిదని మనం నిర్ధారణ చూసుకున్నప్పుడు రవి బుధుల శనుల కలయిక అత్యంత మిగతా గ్రహాల కలయిక కంటే వీరి కలయిక చాలా వరకు చాలా బలవంతులుగా మనం జ్యోతిష శాస్త్రం చెప్పబడుతుంది. రవిశని బుధుల కలయిక ఒక అద్భుతమైన కలయికగా మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా వీటిపై పాపగ్రహాల దృష్టి లేదు. శుభ దృష్టి అయిన బృహస్పతి వారు సంపూర్ణమైన దృష్టితో చూస్తున్నారు కాబట్టి ఈ దశమ స్థితి వారికి బాగుందని మనం చెప్పవచ్చును. మరి ముఖ్యంగా వీరు పెట్టిన పార్టీ మనం చూసుకున్నట్లయితే టీవీఎస్ పార్టీగా మనం వారు ఫిబ్రవరి 2లో 2025 ఈ వర్తమాన ఈ సంవత్సరంలోనే వారు పెట్టడం జరిగింది. ముఖ్యంగా వీరి యొక్క రాజకీయ యోగం మనం పడుతుందా, వీరికి యోగం పడుతుందా, మరి రాజకీయాల్లో నిలదొక్కుంటారా అని మనం అంశం చూస్తున్నప్పుడైతే అష్టమాధిపతి ఎప్పుడైతే లాభంలో ఉన్నారో, అంటే ఒక వ్యవస్థ మీద గెలవాలనుకున్నా, ఒక సినీ ఫీల్డ్లో గెలవాలనుకున్నా వారు సినీ ఫీల్డ్లో మనం చూసినాం, వారు మంచి స్టార్గా, మంచి సెలబ్రిటీగా, ఆదర అభిమానులను పొందినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతుంది. కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మనం ముఖ్యంగా చూసుకునేది ఏంటంటే శుక్రుని చూసుకోవాలి, శనిని చూసుకోవాలి, చంద్రుని చూసుకోవాలి. రాజకీయ రకంగా అన్ని గ్రహాలు బాగున్నా మనకు ఒక గ్రహం చాలా వ్యక్తి జాతకంలో చాలా వరకు ఉపయోగపడాలి. ఆ రాజకీయ రంగంలో ముఖ్య పాత్ర పోషించే గ్రహం ఏమంటే ఏమిటి అని మనం విశ్లేషిస్తే ముఖ్యంగా చూసుకోవాల్సింది మనం రాజకీయంలో అంటే పబ్లిక్లోకి వెళ్ళి వారు జన ఆదరణ సంపాదించుకోవాలి, తద్వారా అభిమానులను సంపాదించుకోవాలంటే ఒక గ్రహం చాలా వరకు అవసరం. ఆ గ్రహం ఏమని మనం చూసుకున్నట్లయితే పంచమాధిపతి అయిన షష్టాధిపతి అయిన శని వీరి యొక్క జాతకంలో దశమలు ఉన్నారు. ఈ గ్రహమే చాలా ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడానికి యోగాన్ని ఇచ్చే పరిస్థితిలో ఈ శుక్రదశలో మనకు చూస్తుంది. వీరి శుక్రదశ ఎప్పటి నుంచి ఎప్పుడు ఉంది? శుక్రమహాదశ 2013 నుండి 2033 వరకు. ఎప్పుడు శుక్రునిలో గురుదశ జరుగుతుంది. అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వారు 2026లో సంవత్సరం అంటే అక్టోబర్ వరకు, దాదాపు సెప్టెంబర్ వరకు ఈ గురువు అంతర్దశ జరుగుతుంది. శుక్రునిలో గురు అంతర్దశ ఈ విధంగా జరిగేటప్పుడు వీరి జాతకంలో ఏ విధంగా ఫలితం జరుగుతుందని మనం చూసినట్లయితే ఈ శుక్రదశలో శుక్రదశలో వీరికి గురు అంతర్దశ, అంటే ఈ గురువు అధిపతి అయిన శని కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరికి రాజకీయంలో స్థిరంగా కావడానికి, జనాకర్షణ పెరగడానికి ఈ కుజచంద్రులు మరియు ఈ రవి బుధ శనులు వారి యొక్క జాతకంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని మనకు తెలుస్తుంది. రాజకీయంలో కూడా వీరు నిలదొక్కుంటారు. రానున్న కాలంలో వీరికి యోగం పడుతుంది అని మనం ఈ జాతకం ద్వారా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనము తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఒక టీవీఎస్ పార్టీకి సంబంధించిన జాతకం వల్లనే మనం సీఎం అవుతారా అని నేను చెప్పట్లేదు. ఈ జాతకానికి రాజకీయ పరంగా యోగం ఉంది. అంటే మిగతా రాజకీయ నాయకులు అటువంటి జాతకాలు మనం విశ్లేషించాలి. మనం 2026లో ఈ జాతకాన్ని మళ్ళొక్కసారి మనం తీసుకొని అప్పుడు పార్టీకి ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తుల జాతకాలు తీసుకొని బలబలాలను చూసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది జ్యోతిష శాస్త్రానికి. కాబట్టి వీరు రాజకీయంలో కూడా వీళ్ళు గెలుస్తారు. రాజకీయంలో మంచి యోగం పట్టడానికి, అఖండమైన యోగం పట్టడానికి ఈ గ్రహస్థితి వీరి యొక్క జాతకానికి ఉపయోగపడుతుందని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ కుజచంద్రుల వలన తమిళనాడు రాష్ట్రానికి చంద్రమంగళ యోగం అంటే ఈ కుజచంద్రుల యొక్క ఎవరి జాతకంలో కుజచంద్రుల యొక్క రాజకీయ జాతకాలు చాలా మంది జాతకంలో కుజచంద్రుల యోగం పట్టింది వారి జాతకంలో. ఎందుకంటే ఇక్కడ కుజుడు చంద్రులే ఎక్కువ స్థాయిలో ఆ రాష్ట్రానికి ఉపయోగపడుతున్నాయి కాబట్టి అక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఈ అంటే ఆ ఒక ఆవరణలో కుజచంద్రులు కీలక పాత్ర పోషిస్తున్నారని మనం చెప్పవచ్చు. అష్టమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి వీరు పోటీ చేసే కార్యక్రమంలో వీరు అత్యున్నతమైన ఫలితాలు వస్తాయని మనం గ్రహించవచ్చును. కాబట్టి ఈ జాతకం కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.